Bigg Boss season ఎయిట్లో వీకెండ్ ఎపిసోడ్ కోసం నాగార్జున ఒక మంచి ఇంట్రో సాంగ్తో గోపికల మధ్య కృష్ణుడిలాగా తనదైన స్టైల్లో డ్యాన్స్ వేసుకుంటూ స్టేజ్ పైకి వస్తాడు. అలా వచ్చిన నాగార్జున హౌస్ మేట్స్తో కనెక్ట్ అయ్యి అందరి మంచి చెడ్డ తెలుసుకుని వారి మూడ్ని మార్చేస్తాడు. ఇక దాని తర్వాత వీకెండ్ రివ్యూస్ని మొదలు పెడతారు నాగార్జున. ఇక అలా గౌతమ్తో మాట్లాడుతూ, సోలో బాయ్ గౌతమ్ ఎలా అనిపించింది ఈ వారం హౌస్ అని అడగ్గా, నాకైతే భలే నచ్చింది సార్, ఎప్పుడు బయటికి రాని మా అన్నయ్య నా కోసం చెన్నై నుంచి ఇక్కడికి వచ్చారు సార్. అతను ఎప్పుడు కూడా పబ్లిసిటీ కోరుకోడు, బట్ నా కోసం ఇక్కడికి రావడం నాకు చాలా హ్యాపీగా అనిపించింది అంటాడు గౌతమ్. ఇక నాగార్జున మాట్లాడుతూ, గౌతమ్ మీ బ్రదర్ చాలా బాగా అనలైజ్ చేశాడు, అలానే నీకు చాలా మంచి సజెషన్స్ ఇచ్చాడు. వాళ్ళ బ్రదర్ చెప్పినవన్నీ కూడా అక్షర సత్యాలు, వాటిని మీరు ఫాలో అవ్వండి, మీ ఆటని మెరుగుపరుచుకోండి అని అంటారు నాగార్జున. ఇక దాని తర్వాత నాగార్జున మాట్లాడుతూ, కానీ భలే అనిపించింది గౌతమ్, మీ ఇద్దరు కూడా డాక్టర్స్ అని విన్న తర్వాత being doctor is very tough, కానీ such a great service you are providing అంటూ కొనియాడతారు నాగార్జున. ఒక మనిషి యొక్క ప్రాణాన్ని కాపాడుతున్నారయ్యా అంటూ పొగుడుతారు. ఇక దాని తర్వాత నాగార్జున, కొద్దిగా జాగ్రత్త హౌస్ మేట్స్, గౌతమ్ సైకాలజీ చదివచ్చాడు, మీ మనసులో ఏమనుకున్నా చంద్రముఖి సినిమాలో రజనీకాంత్ లా ఇట్టే ఫేస్ రీడింగ్ చేసి చదివేస్తాడంటారు నాగార్జున. ఇక దానికి గౌతమ్ తెగ నవ్వేస్తాడు. ఇక గౌతమ్ ఎంటర్టైన్మెంట్ టాస్క్లు అయితే చాలా బాగా పర్ఫామ్ చేసావయ్యా, లాస్ట్ సీజన్ మొత్తం జస్ట్ నీలో ఉన్న యాంగర్ని మాత్రమే చూపించావు, కానీ ఈ సీజన్లో యాంగర్తో పాటుగా మెచ్యూర్డ్నెస్ అలానే కామెడీ కూడా చూపిస్తున్నావు, చాలా బాగుందయ్యా నేను ఇలా చూడ్డానికి అంటారు నాగార్జున. గౌతమ్ ఫ్యామిలీ వీక్లో వచ్చిన వాళ్ళందరూ కూడా నీ ఆటను బాగా పొగిడారు, ఎలా అనిపించిందంటే నాకు చాలా బాగా అనిపించింది అని చెప్పుకొస్తాడు గౌతమ్. గౌతమ్ ఈ వారం హౌస్లో చాలా బాగానే పనులు చేశావు, డిషెస్ కడగడం, వాష్రూమ్ దగ్గర క్లీన్ చేయడం చాలా బాగా కష్టపడుతున్నావు, but Gautam you are very bad at chief task, అంత లేట్గా ఎందుకు ఫినిష్ చేశావు అని అడగ్గా, సార్ నేను కింద ముడులన్నీ విప్పకుండానే డైరెక్ట్గా పై ముడి విప్పాను, ఇక దాని తర్వాత తేజ నేను అది కన్సిడర్ చేయను అని అన్నాడు. ఇక అది కింద పడకుండా మేనేజ్ చేస్తూ ఆ ముడులు విప్పడం అలా చాలా కష్టమైంది, సో అలా ఓడిపోయానంటాడు Gautam. So it's a bad strategy. Bigg Boss విన్నర్కి ఉండాల్సిన మెయిన్ లక్షణం స్ట్రాటజీ, అది మిస్ అవ్వకూడదు. నెక్స్ట్ టైం నుంచి ఆ మిస్టేక్ రిపీట్ చేయకని అన్నారు నాగార్జున. ఓకే సార్ అంటూ గౌతమ్ అయితే తలాడిస్తాడు. ఇక మీ బ్రదర్ చెప్పినట్టుగానే ఫినాలే దగ్గరలోనే ఉన్నాయి, మీ డాడీ నిన్ను ఫినాలేలో చూడాలనుకుంటున్నారు, అది కూడా ట్రోఫీ ఎత్తుతూ చూద్దామనుకుంటున్నారు. మరి అదే రేంజ్లో ఆట కూడా ఉండాలి, ఎక్కడా కూడా తగ్గకూడదు. ఫైర్కి ఫైర్ ఉండాలి, కామెడీకి కామెడీ ఉండాలి, ఫైటింగ్ స్పిరిట్కి ఫైటింగ్ స్పిరిట్ ఉండాలంటూ నాగార్జున అయితే అంటారు. ఇక ఈ వారం నీకు నేను ఇచ్చే మార్క్స్ ఎయిటీ అంటారు నాగార్జున. ఇది కేవలం మెగా చీఫ్ టాస్క్లో నువ్వు యూజ్ చేసిన రాంగ్ స్ట్రాటజీ వల్ల నేను ఇస్తున్నానంటారు నాగార్జున. ఇక నాగార్జున గౌతమ్కి ఇచ్చిన రివ్యూపై మీ అభిప్రాయం ఏంటి? ఈ వారం గౌతమ్ ఆట తీరు మీకు ఎలా అనిపించింది? బిగ్ బాస్ హిస్టరీలో వైల్డ్ కార్డ్ ఎంట్రీగా హౌస్లోకి ఎంటర్ అయ్యి కప్పు కొట్టబోయే మొదటి వ్యక్తిగా గౌతమ్ నిలవబోతున్నాడని మీరు అనుకుంటున్నారా? దీనిపై కామెంట్ చేసేయండి.